అందరికీ నమస్తే. Welcome back to our channel dope of knowledge. ఇప్పటి వరకు మహాభారతంలోని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈరోజు Ramayanamలోని ఒక విషయం ఆసక్తికరంగా అనిపించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Ramayanamలో Vaali సుగ్రీవుల గురించి తెలియని వారెవ్వరూ ఉండరు. ఈ అన్నదమ్ముల మధ్య ఉన్న శత్రుత్వం చివరికి రాముడి చేతిలో Vaali చావుకు, సీతాన్వేషణలో Sugreeva సాయానికి దారితీశాయి. అంతేకాదు, రాముడికి ఆంజనేయుడి తొలి పరిచయం కావడం కూడా Sugreeva వల్లనే అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు ఈ Vaali సుగ్రీవుల తల్లిదండ్రులు ఎవరు, వారి జన్మ వృత్తాంతం ఏంటి అనేది చాలా మందికి తెలియదు. ఈ వీడియోలో Vaali సుగ్రీవుల తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ జన్మ వృత్తాంతం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. Vaali సుగ్రీవుల పుట్టిన వివరాలు Ramayanamలోని చివరి భాగమైన ఉత్తరకాండలో మనం చదవచ్చు. రావణ సంహారం నుంచి తిరిగి వచ్చిన శ్రీరాముడు అయోధ్యను పాలిస్తూ ఉంటాడు. ఆ సమయంలో శ్రీరాముణ్ణి కలవడానికి అగస్త్య మహర్షి వస్తాడు. అప్పుడు రాముడు Vaali సుగ్రీవుల జన్మ వృత్తాంతం గురించి అడిగినప్పుడు అగస్త్య మహర్షి చెప్పిన కథ ఇది. దేవతల నివాసమైన మేరు పర్వతం మీద బ్రహ్మ కొంతకాలం యోగాభ్యాసం చేస్తాడు. ఆ సమయంలో ఆయన కంటి నుంచి ఒక చుక్క నీరు నేల మీద పడి ఒక వానరుడు పుట్టాడు. ఆ వానరుడి పేరే వృక్షరజసుడు. ఆ వానరుడు బ్రహ్మ వద్దనే ఉంటూ పగలంతా మేరు పర్వతం చుట్టుపక్కల ఉండే చెట్ల మీద తిరుగుతూ ఉండేవాడు. సాయంత్రం పూట మాత్రం బ్రహ్మ వద్దకు పూలు పళ్ళు తీసుకువచ్చి ఆయన్ను గౌరవించి వెళ్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచాక ఒకరోజు వానరుడు మేరు పర్వతం అవతల ఉన్న ఒక విచిత్రమైన సరస్సు చూశాడు. దాని ఒడ్డుకు వెళ్ళి తొంగి చూసినప్పుడు తన ప్రతిబింబం చూసి తనలానే లోపల వేరే ఎవరో ఉన్నారు అన్న ఆలోచనలో పడ్డాడు. దాన్ని మరో వానరుడిగా భ్రమించి పట్టుకోవడానికి సరస్సులో దూకాడు. అలా దూకిన వానరుడు నీటిలో తనలా ఉన్న వ్యక్తి కోసం వెతికి వెతికి అలసిపోతాడు. ఎవరూ దొరకకపోవడంతో అలసిపోయి ఒడ్డుకు చేరుకోగానే ఆ వానరుడు కాస్త అందమైన అమ్మాయిగా మారిపోతాడు. తన ఆకారాన్ని చూసుకొని భయపడిన వానరుడు బ్రహ్మ వద్దకు వెళ్తాడు. ఆ సరస్సు శాపగ్రస్తమైనదని, తనకు పిల్లలు పుట్టగానే తిరిగి మగరూపం వస్తుందని బ్రహ్మ చెప్తాడు. చేసేది లేక దిగాలుగా అదే సరస్సు ఒడ్డున కూర్చుని ఉంటాడు ఆ వానరుడు. ఒకరోజు బ్రహ్మను చూసి వెళ్తున్న ఇంద్రుడు, సూర్యుడు అలా కూర్చొని అమ్మాయి రూపంలో ఉన్న వానరుణ్ణి చూస్తారు. ఇద్దరూ కూడా ఆమె అందానికి ముగ్ధులై ఆమె మీద మనసు పడతారు.
అప్పుడు సూర్యుడు, ఇంద్రుడు ఆమె వాల భాగం మరియు కంఠ భాగంలో వీర్యాన్ని విడిచిపెడతారు. దానికి వృక్షరజస్సు కంగారు పడుతున్న సమయంలో బ్రహ్మ వచ్చి వీర్యం విడవడం వల్ల Vaali సుగ్రీవులు జన్మిస్తారు. వాల భాగంలో విడవడం వల్ల Vaali, కంఠ భాగంలో విడవడం వల్ల Sugreeva జన్మిస్తారు. దీంతో వారిద్దరి వల్ల అమ్మాయి రూపంలో ఉన్న వానరుడు ఇద్దరు పిల్లల్ని కంటారు. వారే Vaali సుగ్రీవులు. ఆ ఇద్దరిలో Vaaliకి ఇంద్రుడు బంగారు తామర పూలతో కూడిన సురపుష్పమాలను కానుకగా ఇచ్చాడు. దీన్ని మెడలో వేసుకుంటే Vaaliతో ఎదురుగా ఉండి పోరాడే వారి శక్తిలో సగభాగం Vaaliకి వచ్చేస్తుంది. Sugreeva ఈ రహస్యాన్ని రాముడికి చెప్పడం వల్లే తరువాతి కాలంలో చెట్టు చాటు నుంచి బాణం ప్రయోగించి Vaaliని చంపగలిగాడు శ్రీరాముడు. అన్నదమ్ములైన Vaali సుగ్రీవుల మధ్య శత్రుత్వం ఎలా మొదలైంది అనే విషయం మరొక వీడియోలో తెలుసుకుందాం. సూర్యుడు తన కొడుకైన Sugreeva కి మిత్రుడు వాయుదేవుడి కొడుకైన హనుమంతుడితో స్నేహాన్ని ఏర్పరిచాడు. ఇలా ఇద్దరు పిల్లలు పుట్టడంతో ఆ అమ్మాయి మళ్ళీ వానరుడిగా మారిపోయింది. విషయం తెలుసుకున్న బ్రహ్మ ఆ ఇద్దరు పిల్లలతో వెళ్ళి కిష్కిందలో వానరులకు రాజుగా ఉండమని చెప్పడంతో ఆ వానరుడు తన పిల్లలతో వెళ్ళి కిష్కింద నుంచి ప్రపంచంలో ఉండే వానరులందరికీ చక్రవర్తి అయ్యాడు. ఇదే కథ కథా సరిత్సాగర పురాణంలో వేరొకలా ఉంది. అది కూడా తెలుసుకుందాం. సూర్యుడి రథసారథి అరుణుడు. ఒకసారి అతను అప్సరసల వేడుకకు వెళ్ళాడు. అక్కడ ఇంద్రుడికి తప్ప మరొక పురుషుడికి అనుమతి లేకపోవడంతో స్త్రీ రూపం ధరించి అరుణి పేరుతో అడుగుపెట్టాడు. ఆ స్త్రీ రూపం చూసి మోహంలో పడ్డ ఇంద్రుడు ఆమెతో Vaali అనే బిడ్డను కంటాడు. ఈ విషయం తెలుసుకున్న సూర్యుడు కూడా స్త్రీ రూపం ధరించమని కోరడంతో మరొకసారి అమ్మాయిగా మారిన అరుణునితో Sugreeva ని కన్నాడు సూర్యుడు. ఆ ఇద్దరు పిల్లల్ని పెంచమని అహల్యకు ఇవ్వగా ఆమె భర్త గౌతమ మహర్షి మాత్రం ఒప్పుకోలేదు. పైగా తన భార్య వద్ద ఉన్న ఆ ఇద్దరు పిల్లల్ని వానరులు కమ్మని శపించాడని, దానితో వారిద్దరికీ వానర రూపాలు వచ్చాయని మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. ఎలా చూసినా Ramayanamలోని కీలక పాత్రలైన Vaali, సుగ్రీవులు ఒక పురుషునికి పుట్టినవారు కావడం విశేషం. మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.